హలో హాయ్ అండి, welcome back to my channel. Homemade బ్రెడ్ని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. బయట నుండి కొనాల్సిన అవసరం లేకుండా సేమ్ అలాగే స్పాంజ్ స్పాంజ్గా మనం ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టెయినర్ తీసుకొని మీరు ఏ కప్ అయితే తీసుకుంటారో ఆ కప్పుతోటి మూడు కప్పుల మైదా పిండిని అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇది బేకింగ్ పౌడర్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ తీసుకొని ఈ విధంగా పిండిని మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది కిందికి పడిపోతుంది. పిండిలో ఏమన్నా ఉంటే పైకి పైన మొత్తం ఉండలుగా గడ్డలుగా ఏమైనా పిండిలో ఉంటే పైన నుండి తీసేసేయచ్చు. ఈ విధంగా వేళ్ళతోటి పిండిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న పిండిని పక్కన పెట్టేసేయాలి. మరొక బౌల్లో ఏ కప్పుతోటైతే మీరు పిండి తీసుకున్నారో అదే కప్పుతోటి కొంచెం హాట్ వాటర్ తీసుకొని అదే కప్పుతోటి పె అందులో పెద్ద సగం షుగర్ తీసుకోవాలి. ఇది కూడా ఈస్ట్ అంటారు దీన్ని, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. వన్ స్పూన్ ఈస్ట్ తీసుకొని స్పూన్ తోటి బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా స్పూన్ తోటి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా బుడగల్లాగా మంచిగా పైకి వచ్చిందనుకో ఈస్ట్ మంచిది అన్నట్టు పనిచేసినట్టు. ఇలా బుడగలు రాకుండా ఎలాగైతే వేసామో అలాగ ఉందనుకో ఆ ఈస్ట్ పనిచేయనట్టు, దాన్ని వాడద్దు. ఇప్పుడు కలుపుకున్న ఈస్ట్ని మనం ఇంతకుముందు కలిపిన మైదా పిండిలో వేసేసి మంచిగా బాగా మిక్స్ అయ్యేంత వరకు పిండిని అయితే మంచిగా వేళ్ళతోటైతే కలుపుకోవాలి. నేను చూపించిన పిండికి ఈ హాట్ వాటర్ అయితే సరిపోతాయి. మంచిగా మనం చపాతి పిండి కంటే కొంచెం మెత్తగా వేళ్ళకు అతుక్కునే విధంగా మస్తు మెత్తగా అయితే పిండిని కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ కనుక మనకు సరిపోకపోతే మరికొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని పిండిని ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చాలా మెత్తగా పిండి అయితే చాలా మెత్తగా ఉండాలండి. చపాతి పిండి కంటే మాత్రం మెత్తగా ఉండాలి. మనం పోలేలు చేసుకుంటాం కదా, పోలేల పిండి ఏ విధంగా ఉంటుందో, పిజ్జా బేస్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో హాఫ్ కప్పు నూనెనైతే వేస్తున్నారు. మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో, మీకు ఏ ఆయిల్ అయితే నచ్చుతుందో ఆ ఆయిల్ని అయితే మీరు యూజ్ చేయండి. నేనైతే ఇక్కడ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే హాఫ్ కప్పు తీసుకొని పిండిలో బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత పిండి అనేది పైకి ఇడ్లీ పిండిలాగా దోశ పిండిలాగా మంచిగా పైకి పొంగుతూ వస్తుంది. ఇలా పొంగితే పర్ఫెక్ట్గా పిండి అయితే మంచిగా నానినట్టు. నేను ఎయిట్ ఓ క్లాక్కి పిండి తడిపితే నైన్ ఓ క్లాక్ వరకు పక్కన పెట్టేశాను. పైకి పిండి మంచిగా పొంగినట్టు వచ్చింది. మరొక్కసారి వేళ్ళతోటి ఈ విధంగా మంచిగా మనకు ఎంత బలం ఉంటుందో అంత వేళ్ళతోటి బలంతో పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. కొంచెం మంచి స్మెల్ కోసం ఇలా వెనీలా ఎసెన్స్ అయితే నేను వేస్తున్నాను. ఒక ఒకవేళ అద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, మీ దగ్గర లేకుంటే కూడా స్కిప్ చేయొచ్చు, అది ఇష్టం అండి. మరొకసారి వేళ్ళతోటి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక చెక్క కానీ, లేదంటే చపాతి పీట కానీ, లేదంటే కిచెన్ ఫ్లోర్ ఉంటుంది కదా, దానిపైన మంచిగా క్లీన్గా తుడుచుకొని కొద్దిగా చేతులకు బండకి ఆయిల్ అప్లై చేసేసి మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఒకసారి రెండు చేతులతోటి బలం ఉన్నంత వరకు పిండిని ఈ విధంగా కొట్టుకుంటూ వేళ్ళతోటి ఫోల్డ్ చేసుకుంటూ పిండిని అయితే మంచిగా రోల్ చేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, పైకి మంచిగా పొంగుతుంది, లోపలంతా ఈస్టు, షుగరు, బేకింగ్ పౌడర్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే బ్రెడ్ అనేది అంత సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మరొకసారి చూడండి పైకి వచ్చేసింది. మరి పైకి వచ్చిన తర్వాత మరొకసారి చేతికి తీసుకొని మరొకసారి పిండిని అయితే మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఎంత బలం ఉంటే బలం అంతా ప్రెస్ చేసి ఈ విధంగా బౌలు కొట్టుకుంటూ ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి చేతి వేళ్ళతోటి చపాతీలాగా మంచిగా రెండు చేతులతోటి స్ప్రెడ్ చేసుకుంటూ సాగదీసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. పిండి కలపడంలోనే మనకు బ్రెడ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత రోల్ చేసేయాలి. రోల్ చేసేసిన తర్వాత ఇప్పుడు పిండి అనేది ఎలా మలుపుతే అలా వచ్చేసింది చూడండి, మంచి రౌండ్గా సాఫ్ట్గా అసలు ఉండలు గడ్డలు కట్టకుండా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఓవెన్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మనం బ్రెడ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. నేనైతే ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి అందులో సన్నపు సాల్ట్ వేసేసి లోపట ప్లేట్ బోర్లేసి పైనుండి ప్లేట్ పెట్టేసి అది హీట్ చేసుకోవాలి. అది హీట్ అయ్యేంతలోపు మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ బ్రష్ తోటి ఇడ్లీ పాత్రలో మంచిగా అప్లై చేసేసుకొని ఈ పిండిని రెండు భాగాలుగా విడదీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో నాలుగు బన్నుల్లాగా ఈక్వల్గా కొంచెం కొంచెం పిండిని అయితే తీసేసుకోవాలి. చూడు పిండి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయిపోయింది. మనం ఏ విధంగా పిండిని మలిపితే అదే విధంగా వస్తుంది. ఇలా నాలుగు బౌల్స్ లాగా తీసేసుకొని బాళ్ళలాగా తీసేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక కప్పులో పాలు తీసుకొని అందులో ఒక స్పూన్ షుగర్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా షుగర్ కరిగేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఇలా ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పిండిని పెట్టుకున్నాం కదా, చూడు పిండి ఎంత మంచిగా పైకి పొంగిందో పది నిమిషాలల్లా. ఇలా మిల్క్ని పైనుండి మంచిగా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల పై పొర మంచిగా మెత్తగా ఉంటుంది, పై వరకు పొంగుతుంది, సాఫ్ట్గా వస్తుంది బ్రెడ్ అనేది. ఇలా పైనుండి మిల్క్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఇప్లై అప్లై చేసేసుకున్న తర్వాత పైన కొంచెం నేనైతే నువ్వులైతే యాడ్ చేస్తున్నా. నువ్వులు కూడా స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పైనుండి కొంచెం నువ్వులైతే వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మూత తీసేద్దాం. బాగా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్రనైతే ఇందులో మంచిగా పెట్టేద్దాం. మిడిల్లో వచ్చేటట్టు చూసుకోవాలి మనం చేత్తోటి.
ఇలా చేతితోటి మిడిల్లో వచ్చేటట్టు చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు క్యాప్ పెట్టేసేయాలి. సేమ్ అదే ప్రాసెస్, ఇంకొంచెం పిండి ఉంది కదా, దాన్ని నేను ఇడ్లీ పాత్రలో స్టాండ్ అయితే పెట్టేశాను. లోపల సాల్ట్ వేసేసి ప్లేట్ బోర్లు వేసిన హీట్ అయిన తర్వాత స్టాండ్ పెట్టేసి ఇలా మంటని హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్ వరకు మంచిగా బేక్ చేసుకోవాలి. ఒకవేళ మనకు బేక్ అయిందా లేదా అనడానికి మధ్యలో ఒక మూత తీసి చూసుకోవచ్చు. మన స్పూన్ తోటి కానీ ఫోర్క్ స్పూన్ తోటి కానీ ఇలా మనం పొడవడం వల్ల పైకి మాత్రం పిండితోటి వస్తే ఇంకా బేక్ కానట్టు. లాస్ట్ ఫైనల్గా ఫార్టీ ఫైవ్ మినిట్కి ప్లేట్ తీస్తే ఫైనల్గా మనకు బేక్ అయితే అయిపోయిందండి. ఎంతో టేస్టీగా homemade bread అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇల్లంతా కమ్మగా సువాసనగా మంచి స్మెల్ వస్తుంది. మనం బేకరీకి అయితే ఎప్పుడైనా బ్రెడ్ కానీ కారీలు కానీ మనం తీసుకోవడానికి వెళ్తే ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. పర్ఫెక్ట్గా మనకైతే బేక్ అయిపోయింది. ఇలా చేత్తో ముడితే లోపలికి చేతి దిగిపోతుంది, అంత మెత్త మెత్త స్పాంజీ లాగా కేక్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా బయటికి తీయగానే క్లాత్ తోటి మూసేయాలి, వేడిగా ఉంటుంది కదా. అలా ఒక ఐదు నిమిషాల తీసిన తర్వాత ఇలా బ్రష్ తోటి బటర్ కానీ ఘీ కానీ పైన ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల పై పొర గట్టిగా ఉండకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. అంతేనండి. ఇలా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేడి వేడి టీలో కానీ మిల్క్లో కానీ ముంచుకొని తింటే సేమ్ బయట ఏ విధంగా కొనుక్కొని తింటామో బన్ను అదే విధంగా అంతే టేస్ట్ తోటి వచ్చిందండి. మనం బేకరీకి ఎప్పుడైనా కారీలు కానీ బ్రెడ్ కానీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఇల్లంతా మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే వచ్చిందండి. అంత టేస్ట్గా బ్రెడ్ అయితే వచ్చింది. homemade bread మీరు ఒకసారి ఇంట్లో తప్పక ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఏ విధంగా వచ్చి. కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఇలా చల్లని తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. రెండు సేమ్ టైంకి అయితే బేక్ అయిపోయాయి. కాకపోతే కొంచెం ఇడ్లీ కుక్కర్లో పెట్టింది ఇది కొంచెం బ్రౌన్ కలర్గా బేక్ అయిపోయింది, కొంచెం బౌల్లో చేసింది కొంచెం వైట్ కలర్గా వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం రెండు సేమ్గానే వచ్చాయి, బాగా మాడిపోలేదండి. ఇట్లా మనం చేతితోటి విరిస్తే అంత మెత్తగా స్పాంజిలాగా మొత్తం బేక్ అయిపోయింది. మనం బ్రెడ్ని ఏ ఎటువైపు సుంచితే అంత మంచిగా సాఫ్ట్గా అటువైపు విరుగుతుందండి. ఎంతో టేస్టీగా homemade bread అయితే రెడీ. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఏ విధంగా వచ్చిందనేది. టేస్ట్ కూడా సేమ్ బయట ఏ విధంగా అయితే కొనుక్కొని తిన్నామో అదే విధంగా వస్తుందండి. ఎంతో టేస్టీగా homemade bread అయితే రెడీ. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఎవరైతే నా ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా స్ప్రెడ్ చేయండి. అంతే, homemade bread అయితే రెడీ. ఇల్లంతా గుమగుమతో నిండిపోయిందండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఎప్పుడెప్పుడు తినాలి ఎప్పుడెప్పుడు తినాలి అనుకున్నాం, ఫైనల్గా తినేసాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.